ఈ రోజున the print, A D R వంటి సంస్థలు దేశంలోనే అత్యధిక ఆస్తులున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎక్కడిది నీకు? రెండు వేల నాలుగులో లేవే. రెండు వేల నాలుగులో మీ ఆస్తి యావత్తు కూడా కోటి డెబ్బై ఆరు లక్షలేనే, కోటి డెబ్బై ఆరు లక్షలు మీ ఆస్తి. ఈ రోజున భారతదేశంలోనే అత్యంత ధనవంతులైన ముఖ్యమంత్రిగా మీరు ఎలా రూపాంతరం చెందారు? రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగుకి సమాధానం చెప్పగలరా రాష్ట్ర ప్రజలకు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నేను అడుగుతున్నాను. నేను మీరు సంపాదించిన ఈ అవినీతి సొమ్ము పంపకంలోనే కదా మీకు ఈ తిప్పలు, మీరు అనైతికంగా మీరు రోడ్డుకెక్కింది. సమాధానం చెప్పాలని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నేను అడుగుతున్నా. ఈ చిట్టంతా చదవటానికి అవినీతి సొమ్ము సంపాదించిన కొన్ని కంపెనీల గురించి నేను ఇక్కడ ప్రస్తావన చేస్తా. కాదు అని చెప్పే అవకాశం మీకుంది. No, this not correct, this not correct అని చెప్పొచ్చు. లిక్కర్ కమిషన్ అనాథరైజ్డ్ సేల్స్ లో కోట్లు సంపాదించారని అంటున్నారు. ట్వంటీ టూ ఏ అసైన్డ్ భూముల కుంభకోణంలో కోట్లాది రూపాయలు వెనకేశారని అంటున్నారు. అంటే ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు కొట్టేశారని ముందు నేను అన్నాను కదా అంటున్నారు రాష్ట్ర ప్రజలందరూ, గగ్గోలు పెడుతున్నారు రాష్ట్ర ప్రజలందరూ. భారతదేశంలో ఆర్థిక శాస్త్రవేత్తలందరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఎలా సాధ్యం? ఆర్థిక శాస్త్రవేత్తలే కాదు, సాక్షాత్తు సుప్రీంకోర్టు గౌరవ జడ్జిలు కామెంట్ చేశారు. How is it possible? ఒక వ్యక్తి ఇంత తక్కువ సమయంలో కోట్లాది రూపాయలు ఎలా సంపాదించాడో అధ్యయనం చేయండి లోతుగా అని మీ గురించి కామెంట్ చేసింది supreme court judges division bench. Correct కాదా? ఇండోసోల్ జగన్ బినామీ కంపెనీ, ఆ కుంభకోణంలో మీరు సంపాదించిన కోట్లాది రూపాయలు. జిఐఎస్ విద్యుత్ ఒప్పందాల కుంభకోణంలో మీరు సంపాదించిన అక్రమాస్తులు, టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో మీరు కొట్టేసిన ఆస్తులు, విశాఖ భూముల కుంభకోణంలో మీరు కొట్టేసిన దొంగ సొమ్ము, ఇసుక దోపిడీ అనన్యం కోట్లాది రూపాయలు, ఎర్రచందనం కుంభకోణం కోట్లాది రూపాయలు, గ్రావెల్ దోపిడీ కోట్లాది రూపాయలు, సిలికా బీచ్ శాండ్ క్వార్ట్జ్ దోపిడీ లెక్కలేనంత, గంజాయి డ్రగ్స్ వాటా చెప్పలేనంత, ప్రభుత్వ కొనుగోలులో మీ కమిషన్లు లెక్కలేనంత, కూకట్పల్లిలో పదకొండు ఎకరాలు లేపాక్షి భూములు. సమాధానం ఉందా మీ దగ్గర? కోట్లాది రూపాయలు వాటి ఖరీదు.